Hi everyone, welcome to Krishna's World. ఈరోజు రెసిపీ వచ్చేసి senagapindi chakralu. వీటిని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోనికి ఒక జల్లెడని పెట్టుకుని ముందుగా 2 కప్పుల బియ్యం పిండిని, 1 కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని మొత్తం జల్లెడ పెట్టుకోవాలి. తరువాత దీనిలోనికి హాఫ్ స్పూన్ వాముని, 1 స్పూన్ నువ్వులని, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని ఒకసారి ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత దీనిలోనికి 2 స్పూన్లు వెన్నని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్నని యాడ్ చేసుకున్నాను. బయట కొనుక్కున్న బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెన్ననంతా పిండికి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. తరువాత దీనిలోనికి వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండిని ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. నార్మల్ వాటర్తో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తరువాత chakralu వేసుకునే మౌల్డ్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని పిండిని కొంచెం కొంచెంగా దీనిలో పెట్టుకోవాలి. ఈ మౌల్డ్ని ఫుల్గా పిండిని పెట్టుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. కొంచెం పిండిని వేసుకుని ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ చక్రాలని వేసుకోవాలి. chakralu వేసుకునేటప్పుడు ముందు అంచులు చుట్టూ వేసుకుని తర్వాత మధ్యలో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా నురుగంతా పోయిన తర్వాత ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ నురుగంతా పోయిన తర్వాత దీన్ని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా చక్రాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చక్రాలని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. ఇంకా చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా శనగపిండితో కాకుండా పుట్నాల పప్పుని మిక్సీకి వేసుకుని కూడా చక్రాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం కృష్ణాస్ వరల్డ్ని ఫాలో అవ్వండి. Please like, share and subscribe my channel. Thank you for watching.